ఏకం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
డాన్స్ కాలేజీ ప్రిన్సిపల్ అయిన మరొక ప్రత్యేక అతిథిగా డాక్టర్ దైవచంద్రం గారిని కూడా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక్క నిమిషం, మీ పేరు చెప్పాలి, మీ గురుగారి పేరు చెప్పాలి. మేడం దగ్గర రండి. మీ పేరు చెప్పాలి, మీ పేరు చెప్పాలి, గురుగారి పేరు చెప్పాలి, మీరు ఇక్కడ ఏ పాట మీద పర్ఫామ్ చేశారని చెప్పాలి, ఇంకా గతంలో ఎక్కడ పర్ఫామ్ చేశారని చెప్పాలి, ఇంకా అది మీ ఎడ్యుకేషన్ గురించి.
ఇంకా మీ గురువుల గురించి, ఎడ్యుకేషన్ గురించి, ఈ రోజు ప్రోగ్రామ్ గురించి, ముఖ్యంగా మీ వచ్చిన అవార్డ్స్ గురించి.
నా పేరు సిరి మల్లిక.
ఓకే.
నా గురుగారి పేరు డాక్టర్ బిందు అభినయ్. నేను తన దగ్గర 10 ఇయర్స్ నుంచి కూచిపూడి నేర్చుకుంటున్నాను. నేను ఈరోజు కొలువైతివా రంగసాయి పాట మీద డాన్స్ చేశాను. It's an 8 minute song. నేను దీనికంటే ముందు పోర్ట్లాండ్, శ్రీశైలం, ఇంకా హైదరాబాద్లోనే చాలా ప్లేసెస్లో పర్ఫామ్ చేశాను.
ఈరోజు ఎలా అనిపించింది? అందరు మీ పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా చేశారని మెచ్చుకున్నారు. How do feel about this beautiful?
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా స్మూత్గా వెళ్ళింది ప్రోగ్రామ్. నా పాట కూడా నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది, చేశాను.
అచ్చా, గతంలో మీరు ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు? ఏమైనా అవార్డ్స్ కూడా వచ్చాయా గతంలో?
నేను కాంపిటీషన్స్లలో ఎప్పుడు చేయలేదు. గుడిల దగ్గర, ఆడిటోరియంస్ దగ్గర చేశాను. ఏవి కాంపిటీషన్స్ లేకుండా. సో పార్టిసిపేషన్ ట్రోఫీ లాగా వచ్చింది.
ఓకే.
ఇంకా నేను పోర్ట్లాండ్లో చాలా ప్లేసెస్ చేశాను, హైదరాబాద్, శ్రీశైలం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది?
11 ఇయర్స్.
ఎస్.
ఇంకా మా గురుగారి దగ్గర 10 ఇయర్స్.
అచ్చా, 11 ఇయర్స్. 11 ఇయర్స్లో ఒకరే గురునా?
ఫస్ట్ ఒక గురువు ఉండే నాకు, ఇంకో గురు.
ఓకే.
1 ఇయర్ అయినాక నేను స్విచ్ అయ్యాను.
ఓకే, ఇంకా కంటిన్యూ చేస్తారా మేడం ఈ రంగంలోకి మీరు?
హా.
అచ్చా, మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్?
నేను ఇప్పుడు 11th స్టాండర్డ్లో ఉన్నాను.
ఓకే.
పోర్ట్లాండ్లో.
అచ్చా, ఈరోజు పెద్దల చేతి మీదుగా మీరు బహుమతి కూడా అందుకోబోతున్నారు. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది. దాంట్లో నా ఫోటో కూడా ఉంటుందంటే, అలాంటి పర్సనలైజ్డ్ ట్రోఫీ నాకు ఎప్పుడు లేదు.
అచ్చా, మీకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఈ గురుగారికి, ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
చాలా thank you నాకు ఈ ఛాన్స్ ఇవ్వడానికి. ఇంకా ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ కోసం నేను చూస్తున్నాను. Thank you.
మీ గురించి ఎంతో సాక్రిఫైస్ చేసి మీకు ఒక స్థానం తీసుకొచ్చిన మీ పేరెంట్స్ గురించి ఒక మాట.
<laughs> మా మమ్మీ డాడీ నాకు చాలా ఫోర్స్ చేసి నేర్పించారు ఇది. దాని గురించి నేను చాలా గ్రేట్ఫుల్ ఉన్నాను. నేను చాలా బతిమాడి నాకు ఇక్కడ వరకు తెచ్చారు. Thank you so much for that.
Me dream ఏమన్నారు మేడం? మీరు ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారు?
నాకు ఆర్కిటెక్చర్లో వెళ్ళేది ఉంది, కానీ ఎప్పుడైనా డాన్స్ పార్ట్ టైం అయితే చేసేది ఉంది నాకు.
ఓకే, మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా madam?
Mummy.
Nice, nice, nice madam. బాగా మాట్లాడారు. మీ రెండు మాటలు కావాలి మేడం. మీరు మేడం, ఏం వస్తున్నాయి? ఏమేమి వస్తాయి?
బ్యాడ్మింటన్, బాస్కెట్బాల్ కొన్ని ఇయర్స్ నుంచి చేశాను, టెన్నిస్.
ఓకే. అచ్చా, డాన్స్లో ఏవేవి వస్తున్నాయి మీకు? కూచిపూడి డాన్స్లో ఏవేవి వస్తున్నాయి? ఏ డాన్స్ వస్తుంది మీకు?
కూచిపూడి.
కూచిపూడి, ఇంకా భరతనాట్యం? ఓకే.
కంటెంపరరీ హిప్ హాప్ కూడా చేశాను.
Okay, super. Madam, మీ పాప గారి పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. ఈరోజు స్టేజ్ మీద పెద్దల చేతి మీద బహుమతి కూడా అందుకోబోతున్నారు. యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ఆబ్వియస్లీ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, కానీ ఇంకా చేయగలుగుతుంది అన్న నమ్మకం కూడా ఉంది.
ఆల్రెడీ అద్భుతంగా చేశారు. ఖచ్చితంగా ఇంకా ఇంప్రూవ్మెంట్ ఫ్యూచర్లో వస్తుంది ఇంకా. అయితే పాప గారు ఇంకా ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
ఆబ్వియస్లీ, దానిలో ఆపే ఉద్దేశం అయితే లేదు.
అచ్చా, ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థ, ఈ గురువు గారికి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thanks చెప్తానండి. ఎందుకంటే మేము యూఎస్ నుంచి వచ్చి వన్ వీకే అయింది.
ఓకే.
రాగానే మాకు ఇంత మంచి, అంటే సోలో పర్ఫార్మెన్స్ కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తుంది పాప. సో మాకు సోలో పర్ఫార్మెన్స్ చేసే ఆపర్చునిటీ వచ్చింది. గ్రూప్లో ఎంతైనా తన డాన్స్ కనపడదు.
ఎస్.
సో I'm happy తను సోలో చేయగలిగింది.
నమస్తే.
వాళ్ళ గురువు గారికి నేను thanks చెప్తాను, ఈ ఆర్గనైజేషన్కి నేను thanks చెప్తాను.
Madam, last madam, education plus ఈ డాన్స్ ట్రైనింగ్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తూ వచ్చారు ఇప్పుడు వరకు?
ఆ పాప చేసుకుంటుందండి, తన చదువు తనే చూసుకుంటుంది, డాన్స్ కి కూడా ఎక్స్ట్రా టైం స్పెండ్ చేస్తుంది.
ఓకే ఓకే
ఇప్పుడు తనకి ప్యాషన్ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ ఎలాగో ఎగ్జామ్స్ రాస్తాను, రిటన్ ఎగ్జామ్స్ కూడా రాస్తాను, నేను ఫ్యూచర్ లో కూడా డాన్స్ కంటిన్యూ చేస్తాను, లైఫ్ లాంగ్ నాకు ఈ ఆర్ట్ ఉండాల్సిందే అని తను చాలా స్ట్రాంగ్ గా చెప్తుంది.
ఓవరాల్ గా లాస్ట్ మేడం, ఈ రోజు ఇంత పెద్దల చేతి మీద బహుమతి అనుకుంటే అందరితో శబాష్ అనిపించింది పాప గారు. యాజ్ ఎ మదర్ గా ఎలా ఉంది మీ హ్యాపీ మూమెంట్?
ప్రౌడ్ గా ఫీల్ అవుతానండి, కానీ ఇంకా బాగా చేయాలి అని అనుకుంటాను.
Yes. Thank you, thank you, thank.